Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో గుర్రంకొండ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము ఇరవై మూడో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ గుర్రంకొండ మార్కెట్లో టాప్ ధర అయితే కనుక ఐదు వందల అరవై రూపాయలు అయితే టాప్ ధర పడింది. క్వాలిటీలుగానే బాగుంటే కనుక ఐదు వందలు, నాలుగు వందల యాభై, నాలుగు వందలు, మూడు వందలు, మూడు వందల యాభై, రెండు వందలు, రెండు వందల యాభై. ఇంకా ఈ పొడికాయలు, నాసుకాయలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై రూపాయలు, రెండు వందల వరకు అయితే పోతున్నాయి. ఈరోజు గుర్రంకొండ మార్కెట్ అప్డేట్ అయితే ఇది ఫ్రెండ్స్. చూసారు కదా, నిన్నైతే తొమ్మిది వందలు పోయింది, ఈరోజు ఐదు వందల అరవై రూపాయలు. ఏకంగా సగానికి సగం తగ్గిపోయింది అనమాట. నిన్న సరుకు తక్కువగా వచ్చింది, ఈరోజు సరుకు ఎక్కువగా వచ్చింది కాబట్టి రేట్లు అనేది తగ్గాయన్నమాట. గమనించాల్సిన విషయం రైతులు ఇది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.